జయ జయ శంకర శివ శివ శంకర.
ఈ కైలాస పర్వతం టిబెట్ భూభాగంలో ఉన్న హిమాలయ పర్వతాల్లో వరుసగా సముద్ర మట్టానికి 6638 మీటర్ల ఎత్తులో ఉంది. ఈ పర్వతాన్ని mount kailash అని కూడా పిలుస్తారు. అలానే ఈ పర్వతం బోన్, బుద్ధిజం, హిందూ మతం, జైనిజం అని ఈ నాలుగు మతస్థులకి పవిత్ర స్థలంగా భావిస్తారు. అలాగే హిమాలయాల్లో ఉన్న అనేక పర్వతాల కంటే ఈ కైలాస పర్వతానికి ఎన్నో విశిష్టతలు, అలానే సర్వ మానవాళికి అర్థం కాని రహస్యాలు ఇక్కడెన్నో ఉన్నాయి. దానికి కారణం హిందూ మత ప్రకారం శివుడు పార్వతీ సమేతుడై ఇక్కడే కొలువై ఉన్నారు అనేది కొన్ని కథనాలు, కొన్ని కథలు పురాణాల్లో ఉన్నాయి. ఇక ఆసియాలోనే పేరుగాంచిన అతి పొడవైన నదులు బ్రహ్మపుత్ర, సింధు, సట్లజ్, అలాగే గంగా నదికి ఉపాధి అయిన కర్నాలి మొదలైన నదుల మూలాలు ఈ పర్వత ప్రాంతంలోనే ఉన్నాయి. ఈ కైలాస పర్వతం నలువైపులా మంచుతో కప్పబడి ఉండడం, పౌర్ణమి నాడు ఎంతో అందంగా మిలమిలా మెరుస్తూ కనిపించడం దీని ప్రత్యేకత. అలానే ఈ మౌంటైన్ చుట్టూ కొలత 52 కిలోమీటర్లు. ఇంతవరకు ఎవరూ కూడా ఈ కైలాస పర్వతాన్ని అధిరోహించింది లేదు. ప్రపంచంలోని ఎత్తైన ఎవరెస్ట్ శిఖరాన్ని ఇప్పటి వరకు 7,000 మందికి పైగా అధిరోహించారు. దీని ఎత్తు 8,848 మీటర్లు. అంటే ఈ ఎవరెస్ట్ శిఖరం కంటే ఈ కైలాస శిఖరం 2,000 మీటర్ల తక్కువ ఉంది. అయితే ఇప్పటికీ ఈ పర్వతాన్ని చాలా మంది ఎక్కి ఉండాలి. కానీ పూర్వము కొంతమంది సాధువులు అధిరోహించేందుకు ప్రయత్నించి మధ్యలోనే అదృశ్యమయ్యారు. ఎందుకు ఏమిటి అనేది ఇప్పటికీ మిస్టరీగానే మిగిలిపోయింది. అయితే ఈ మిస్టరీలోని కొన్ని విషయాలను మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చైనా ప్రభుత్వం ఈ కైలాస పర్వతంపై పరిశోధన చేసి రెండుసార్లు హెలికాప్టర్లను పంపిస్తే అవి మధ్యలోనే కుప్పకూలిపోయాయి. ఇక అలా జరగడంతో ఆ mount kailash జోలికి ఎవరూ వెళ్లే సాహసం చేయలేదు. అయితే ఆ పర్వతం యొక్క పై భాగంలో ఏముందో తెలుసుకోవాలి అనుకున్న సైన్స్ కి కూడా ఇంతవరకు అంతుచిక్కలేదు. అయితే ఒక పర్వతారోహకుడు కైలాస పర్వతంను ఎక్కేందుకు ప్రయత్నించాడు, కానీ అధిరోహించలేకపోయాడు. అయితే తాను తన డైరీలో ఈ కైలాస శిఖరం మీద ఉండడం అసాధ్యం అని, అలానే అక్కడ శరీర జుట్టు మరియు గోర్లు వేగంగా పెరగడం మొదలవుతాయని తన డైరీలో రాసుకున్నాడు. ఇది కాకుండా కైలాస పర్వతం చాలా రేడియో ధార్మికత కలిగి ఉందని, అలానే అక్కడ శివుడు ఆ కైలాసంపై నివసిస్తున్నాడు అని, అందువల్లే జీవించే వ్యక్తి అక్కడకు చేరుకోలేడు అని, లేదా పాపం చెయ్యని వ్యక్తి మాత్రమే అక్కడకు చేరుకోగలడు అని, ఇలా రకరకాల కథలు ఉన్నాయి. కైలాస పర్వతం గురించి చాలా చాలా విషయాలు తెలుసుకోవాల్సిన అవసరం మనకి ఎంతైనా ఉంది. అయితే వాటిలో కొన్ని విషయాలు తెలుసుకుందాం. ముఖ్యంగా కైలాస పర్వతం పైకి వెళ్లిన వ్యక్తి దిక్కులేని వాడిగా మరణాన్ని ఆహ్వానించిన వాడవుతాడు అని నమ్ముతారు. అందుకే ఇప్పటి వరకు ఏ మానవుడు కూడా ఈ కైలాస పర్వతం ఎక్కలేదు. అయితే ఈ కైలాస పర్వతం గురించి పూర్తిగా తెలుసుకునేందుకు రష్యన్ శాస్త్రవేత్తల బృందం ఒక నెల రోజుల పాటు కైలాస పర్వతం కింద ఉండి దాని పరిణామం గురించి పరిశోధించి ఆ పర్వతం యొక్క త్రిభుజాకార ఆకారం సహజమైనది కాదని, మంచుతో కప్పబడిన పిరమిడ్ అని శాస్త్రవేత్తలు తెలియజేశారు. కైలాస పర్వతాన్ని శివ పిరమిడ్ అని కూడా పిలుస్తూ ఉంటారు. కైలాస పర్వతం ఎక్కాలని చూసిన వారు చనిపోవడం లేదా తిరిగి రాకపోవడం జరిగింది. 2007లో రష్యన్ అధిరోహకుడు సెర్గీ సిస్టికోవ్ తన బృందంతో కలిసి కైలాస పర్వతాన్ని ఎక్కడానికి ప్రయత్నించారు. సెర్గీ కైలాస పర్వతం గురించి ఈ విధంగా వివరించాడు. కొంత దూరం ఎక్కిన తర్వాత నా తల అలానే మొత్తం జుట్టులో అధికమైన నొప్పి రావడం, నా దవడ కండరాలు సాగడం, నాలుక స్తంభించడం జరిగాయి. దీంతో ఆ పర్వతం పైకి ఎక్కడానికి నేను సరిపోను అని గ్రహించి వెంటనే నేను దిగడం మొదలుపెట్టాను. ఇక కల్నల్ విల్సన్ కూడా కైలాస పర్వతాన్ని ఎక్కడానికి ప్రయత్నించాడు. అయితే అతను శిఖరానికి చేరుకోవడానికి కొంచెం మార్గం చూసిన వెంటనే మంచు ఎక్కువగా ఉండడంతో వెనక్కి రావడం, మరలా ఎక్కాలని ముందుకు వెళ్లినప్పుడు గాలిలో ఏదో భిన్నంగా ఉండడం, అలానే గుండె వేగం పెరగడం, జుట్టు మరియు గోర్లు 2 రోజుల్లో పెరగడం, వృద్ధాప్యం ముఖం మీద పడడం లాంటివి జరగడంతో ఈ కైలాస శిఖరం ఎక్కడం అంత సులభమైనది కాదు అని వెనక్కి వచ్చేశారట. 29,000 అడుగులకు పెరిగిన తర్వాత కూడా ఎవరెస్ట్ ఎక్కడం సులభతరం. కానీ mount kailash ఎక్కడం అంత సులభమైనది కాదు. ఎందుకంటే ముఖ్యంగా ఈ పర్వతం ఎక్కడానికి మార్గం లేదు. నిటారుగా ఉన్న పెద్ద పెద్ద రాళ్లు మంచుతో కప్పబడి ఉండడంతో అంత సులువైన పని కాదు అని అంటారు. అయితే ఆ కైలాస పర్వతం చుట్టూ ఉన్న ప్రతి స్థలానికి వెళ్లి సందర్శిస్తారు. కానీ ఈ మౌంటైన్ ను ఎక్కే ప్రయత్నం మాత్రం చేయరు. చేస్తే తిరిగి రారు అనేది వారి నమ్మకం. అందుకే ఈ రోజుకి కైలాస పర్వతం ఓ మిస్టరీగానే మిగిలిపోయి హిస్టరీగా మారుతుంది. ఇది శివుడు కొలువై ఉన్న కైలాస పర్వతం యొక్క విశేషాలు, mount kailash యొక్క అంతు చిక్కని రహస్యాలు.